ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కుటుంబంలోని ఈ ముగ్గురు వ్యక్తుల వల్ల మీరు కష్టాల్లో పడబోతున్నారు. అయితే కుటుంబ సభ్యుల వల్ల మీరు ఎందుకు కష్టాల్లో పడబోతున్నారు, ఎటువంటి కష్టాల్లో పడబోతున్నారు, అలాగే మీ కుటుంబ సభ్యులు కావాలని ఈ విధంగా చేస్తారా, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, అలాగే ఈ తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశి అనేది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల కింద జన్మించిన వారు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక ప్రజలను ఆకర్షించే స్వభావం వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఎవరినైనా సరే తొందరగా ఆకర్షించేస్తూ ఉంటారు. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్యలో కావచ్చు, వృత్తి ఉద్యోగాల్లో కావచ్చు, వీరు చక్కగా రాణించగలుగుతారు. అలాగే తులారాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో నిందలు, ఆరోపణలు మాత్రం వీరిని ఎంతగానో బాధిస్తూ ఉంటాయి. అయితే కుటుంబ సభ్యుల్లోని ముగ్గురు వ్యక్తుల వల్ల వీరు కష్టాల్లో పడే సూచన అయితే కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే కావాలని చేసినా కానీ, లేకపోతే కావాలని చెయ్యకపోయినా కానీ మీ కుటుంబ సభ్యుల మూలంగా మాత్రం మీరు కష్టాల్లో పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే కొన్ని సందర్భాల్లో ఏ విధంగా జరుగుతుందంటే, మన కుటుంబ సభ్యులు మన మంచి కోసమే కొన్ని సలహాలు ఇస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా మనకు మంచి బదులుగా చెడు జరుగుతుంది. అటువంటి సందర్భాలు మీ యొక్క జీవితంలో ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబ సభ్యుల్లో మీ తల్లిదండ్రులు కావచ్చు, తోబుట్టువులు కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, మీ సంతానం కావచ్చు, లేకపోతే మీ యొక్క వదినలు కానీ మరదలు కానీ, లేకపోతే మీ యొక్క బావలు కానీ, ఈ విధంగా మీ కుటుంబ సభ్యులు అంటే ఉమ్మడి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే వారు ఎవరు ఎటువంటి సలహాలు ఇచ్చినా కానీ ఆ యొక్క సలహాల పర్యవసానం ఏ విధంగా ఉంటుంది, అంటే వాటిని మీరు అమలు చేస్తే ఫలితం ఏ విధంగా వస్తుంది అనే విషయాన్ని మీరు 1కి 10 సార్లు ఆలోచించుకోండి. అంటే వారు అనుభవం లేక మీకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతోనే ఆ సలహా ఇవ్వచ్చు. కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతుందంటే మనం మంచికి పోతే చెడు ఎదురవుతుంది. అటువంటి పరిస్థితులు మీకు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. అంటే అవి వ్యాపార పెట్టుబడులు కావచ్చు, ఉద్యోగాలు పొందుకోవటం కావచ్చు, ఇతరత్రా ఏ పనుల్లో అయినా సరే మీకు కొన్ని సలహాలు వారి నుండి కలగబోతున్నాయి. ఆ సలహాలు మీరు పాటించినట్లయితే కనుక మీకు చెడు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అలాగని వారిచ్చిన ప్రతీ సలహా మంచిది కాదని, ప్రతీ సలహా మీరు పాటించకుండా ఉండాలని చెప్పటం కాదండి. ఏదైనా ఒక సలహా ఇచ్చినప్పుడు అంటే ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాలు, వ్యాపార పెట్టుబడులు, ఇంకా ఇతరత్రా రంగాల్లో పెట్టుబడి పెట్టడం, లేకపోతే అప్పులుగా డబ్బులు ఎవరికైనా ఇవ్వటం, లేకపోతే కనుక ఎవరికైనా షూరిటీ సంతకాలు చేయటం, ఇటువంటి అంశాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేనిపోని సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనం మంచి చెయ్యాలి అనుకుంటే కనుక దాని తాలూకు ఫలితం చెడుగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులే కావచ్చు, మీ ఆప్తులు, లేకపోతే మీ యొక్క తల్లిదండ్రులు, ఇలా ఎవరు ఎటువంటి సలహాలు ఇచ్చినా సరే అండి, మీరు 1కి 10 సార్లు ఆలోచించుకోండి. అంటే దాన్ని అమలు చేసే ముందు 1కి 10 సార్లు ఆలోచించుకోండి. అవసరమైతే మీ యొక్క శ్రేయోభిలాషులు, అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. దాని యొక్క ఫలితం ఏ విధంగా ఉంటుంది ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆర్థికపరమైన అంశాల విషయంలో ఎవరిని పడితే వారిని నమ్మకూడదు. అంటే మీరు డబ్బు పెట్టుబడి పెట్టే సమయంలో, ఒప్పందాలు చేసుకునే సమయంలో ఎదుటి వ్యక్తి మీద మీకు పూర్తి భరోసా అనేది ఉండాలి. లేకపోతే మాత్రం మీరు డబ్బు సమస్యల్లో చిక్కుకుంటారు, అప్పుల ఊబిలో కూరుకొని పోతారు. తర్వాత ఎంత బాధపడ్డా కానీ లాభం అనేది ఉండదు. కాబట్టి ఈ విషయంలో తులారాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. లేనిపోని సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం అయితే కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా ఆర్థికపరమైన అంశాల్లో మీ కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరిచ్చిన సలహా మీరు పాటించడం మూలంగా కూడా ఈ విధంగా నష్టాల్లో చిక్కుకునే ప్రమాదం అయితే కనిపిస్తుంది. అలాగే వివాహ సంబంధాల విషయంలో కూడా ఇటువంటి అంశమే మీకు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే కొన్ని సందర్భాల్లో ఏ విధంగా జరుగుతుందంటే వారికి తెలిసిన వ్యక్తులని చెప్పి, లేకపోతే వారికి పరిచయం ఉన్న వ్యక్తులకి, అంటే వారి యొక్క స్నేహితులకు పరిచయం ఉన్న వ్యక్తులని ఈ విధంగా కొన్ని మాటల ద్వారా మీ యొక్క తోబుట్టువులు కావచ్చు, మీ యొక్క తల్లిదండ్రులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే ఏదైనా ఒక సంబంధం తీసుకుని వచ్చి మీ ముందు పెట్టడం. అంటే తులారాశికి చెందిన వారు అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, వివాహం కోసం ఎదురు చూస్తున్న వారి యొక్క జీవితంలో కూడా ఈ విధంగా జరిగే సూచన అయితే కనిపిస్తుంది. అంటే వారు ఎదురుగా మీకు ఒక సంబంధం తీసుకుని వచ్చారని మీరు ఏది ఆలోచించకుండా ఓకే చెప్పకూడదు. అంటే మీ కుటుంబ సభ్యులు తీసుకువచ్చిన సంబంధమైనప్పటికీ వారు మీ మంచి కోరే చెబుతున్నారు, కానీ దానివల్ల ఏం జరుగుతుందో మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ తెలియదు. ఈ విధంగా వారు తెచ్చిన సంబంధం ఆలోచించకుండా ఓకే చెప్పి తర్వాత నష్టాల్లో కష్టాల్లో కూరుకుని పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి 1కి 10 సార్లు ఆలోచించండి. అలాగనే రిజెక్ట్ చేయమని చెప్పటం కాదండి, ఆలోచించండి. వారి యొక్క పూర్వాపరాలు అన్నీ కూడా పరిశీలించండి. అవసరమైతే వారి గురించి పూర్తిగా ఎంక్వైరీ చేయండి. ఈ విధంగా అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాతే ముందుకు వెళ్లటం అనేది చాలా ఉత్తమం. ఈ విధంగా వివాహ సంబంధాల విషయంలో కూడా ఈ తులారాశి జాతకులు కుటుంబ సభ్యులు చెప్పారు కదా అని వారి మాట విని మీరు ఏది ఆలోచించకుండా ఓకే చెప్పటం వల్ల కూడా కొన్ని నష్టాలు కష్టాలు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి జాతకులు మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే ఇంకా మరొక విషయం ఏమిటి అంటే కనుక ఉద్యోగాల విషయం.
అంటే ఉద్యోగాల విషయంలో కూడా మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు ఏదైనా అవకాశం వచ్చినప్పుడు ఆ యొక్క అవకాశాన్ని వినియోగించుకోమని చెబుతూ ఉంటారు. ఇంకా ఇతరత్రా వారికి తెలిసిన వ్యక్తుల నుండి ఏదైనా అవకాశం అంటే ఉద్యోగ అవకాశం తీసుకుని వచ్చి మీ ముందు పెడుతూ ఉంటారు. దాని ఫలితం ఏ విధంగా ఉంటుంది, ప్యాకేజీ ఏ విధంగా ఉంటుంది, అయితే ఉద్యోగంలో మీరు కంటిన్యూ కావటం వల్ల మీరు డెవలప్ అవ్వగలుగుతారా, ఇటువంటి విషయాలు ఏవి కూడా ఆలోచించకుండా మీరు వారు తీసుకొచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకోవాలని మీరు వెంటనే వెళ్ళి ఏది ఆలోచించకుండా ఉద్యోగంలో జాయిన్ కావటం అనేది కూడా మీకు కష్టాలను నష్టాలను తీసుకుని వస్తుంది. అలాగని తెచ్చిన అవకాశాన్ని మీరు ఖచ్చితంగా మీరు రిజెక్ట్ చేయమని చెప్పటం కాదండి, ఆలోచించండి, అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అలాగే ఆ యొక్క ఉద్యోగం గురించి పూర్తిగా మీరు పరిశీలించి ఆ ఉద్యోగం వల్ల ఫ్యూచర్లో మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంటే మధ్యలో చెప్పకుండా తీసేయటం కావచ్చు, లేకపోతే కనుక శాలరీ విషయంలో ఇబ్బందులు రావటం కావచ్చు, లేకపోతే శాలరీలో ఎటువంటి పెరుగుదల లేకపోవటం కావచ్చు, ఇటువంటి పరిస్థితులు ఏవైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా ఆలోచించి తర్వాత నిర్ణయం తీసుకోండి. మీకు ఆ యొక్క నిర్ణయం మేలు చేసేదిగా ఉంటే తీసుకోవటంలో తప్పులేదండి. లేకపోతే మాత్రం కేవలం కుటుంబ సభ్యులు, మీ యొక్క అన్నో చెల్లో, లేకపోతే మీ యొక్క అక్కో తమ్ముడో, మీ యొక్క అమ్మ నాన్న, ఇలా ఎవరో ఒకరు ఏదో ఒక అవకాశం మీకు ఎవరి ద్వారానో ఇప్పిస్తే కనుక దాన్ని గుడ్డిగా ఫాలో అవుతూ వెళ్తే మాత్రం మీరు కష్టాల్లో నష్టాల్లో కూరుకుని పోయే పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా ఈ యొక్క ముగ్గురు వ్యక్తుల వల్ల, అంటే కుటుంబ సభ్యులనే ముగ్గురు వ్యక్తులు ఇచ్చినటువంటి సలహాల వల్ల మీరు ఆర్థికంగా లేకపోతే మానసికంగా ఇంకా ఇతరత్రా ఏదో ఒక రకంగా కష్టాల్లో నష్టాల్లో కూరుకొని పోయే పరిస్థితులు ఉంటాయి. అంటే కేవలం కష్టాలు అంటే ఆర్థిక సమస్యలు మాత్రమే కాదు, ప్రశాంతత లేకపోవటం, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఈ విధంగా రకరకాలుగా ఉంటాయి. అటువంటి కష్టాలు మిమ్మల్ని చుట్టుముట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి తులారాశి వ్యక్తులు ఈ ముగ్గురు వ్యక్తుల పట్ల, అంటే మీ కుటుంబ సభ్యులు మీ మంచి కోరి ఇచ్చినా కానీ ఆ సలహాలు ఎటువంటి ఫలితాలను ఇస్తాయి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అప్పుడే మీకు మేలు కలుగుతుంది. లేకపోతే మాత్రం లేనిపోని కష్టాల్లో మీరు పడి తర్వాత కోలుకోలేని దెబ్బ మీ మీద వచ్చి పడుతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే శివారాధన తులారాశి వారికి చాలా మేలు చేస్తుంది. మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్నటువంటి నిరుపేదలకి మీరు చేసేటటువంటి దాన ధర్మాలు అపారమైన పుణ్యఫలాన్ని మీకు అనుగ్రహిస్తాయి. చూశారు కదండి, తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఏ ముగ్గురు వ్యక్తుల వల్ల వీరు కష్టాల్లో పడే అవకాశాలు ఉన్నాయి, ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు, అలాగే వారిచ్చే సలహాలు పాటించే ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.